అందరి స్థితిగతులు ఎరిగి ఏ పరిస్థితినైనా మార్చగలిగిన యేసును మరచి నిరాశతో జీవితాలు చాలించాలనుకోవడం ఎంత అవివేకం. ఓ నేస్తమా, ఈ శుభవార్త తెలియునా? ఓ నేస్తమా, ఈ శుభవార్త తెలియునా?
మంచిది. మరి జూటూరు గ్రామ ప్రజలను ప్రేమించి మీ వద్దకు దేవుని సువార్తను తీసుకురావడం జరిగింది. ఆ సువార్త ఏమిటనంటే, యేసు ప్రభుల వారు బైబిల్ గ్రంథంలో ఒక మాట మాట్లాడారు. ఆ మాట ఏంటనంటే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని బైబిల్ గ్రంథంలో రాయబడింది. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. లోకమనగా మనమే, మానవులమే. దేవుడు తన చేతులతో తన స్వహస్తాలతో నిర్మించుకున్నటువంటి మానవులే లోకము. ఆ లోకాన్ని దేవుడు ఎంతో ప్రేమించెను అని చెప్పాడు. ఆ ప్రేమ హద్దులు లేనటువంటి ప్రేమ. ఆ ప్రేమ ఎంతో గొప్ప ప్రేమ. నిజంగా దేవుడు మనల్ని ఎంతగా ప్రేమించాడు అని ఆలోచించగలిగితే, దేవుడు మనము భూమి మీదికి రాకమునుపే, అనగా మనం పుట్టక ముందే దేవుడు మన కొరకు మన అవసరతలను ఎరిగి మనకు కావలసిన సమస్తాన్ని కూడా దేవుడు కలుగజేశాడు. భూమిని, ఆకాశమును, సూర్యచంద్ర నక్షత్రములను, మనకు కావలసిన ఆహార పదార్థములను సమస్తాన్ని కూడా దేవుడు మన కొరకు ముందుగానే ఉంచాడు. అంతగా దేవుడు మనల్ని ప్రేమించాడు. అంత మాత్రమే కాదు గాని ఆ మానవుని కొరకు, ఏ మానవుని కొరకైతే సమస్త సృష్టిని చేశాడో ఆ మానవుడు చేసినటువంటి దేవునిని, అనగా సృష్టికర్త అయినటువంటి దేవునిని మరచి విడచి పాపము చేశాడు. అనగా పాపం అనగా ఏంటి అని అంటే ఆజ్ఞ అతిక్రమమే పాపము. ఆ పాపం వలన వచ్చు జీతము ఏంటి అని బైబిల్ సెలవిస్తుంది అని అంటే మరణము, అనగా నిత్య మరణము. అది సాధారణ మరణము కాదు. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. అలాంటి మరణము మనం చేసిన పాపం వలన వచ్చింది. పాపం వలన శిక్ష, పాపం వలన తీర్పు, పాపం వలన నరకము. ఇన్ని పర్యవసనాలు దేని వల్ల మానవునికి వచ్చాయి అని అంటే పాపం వలనే. ఈరోజు మానవుడు దుఃఖిస్తున్నాడు, బాధపడుతున్నాడు, రోగాలతో ఉంటున్నాడు, బాధలతో ఉంటున్నాడు, సమస్తమైన సమస్యలతో ఉంటున్నాడు అంటే కారణం ఒకే ఒక కారణం, పాపము.
అయితే ఆ పాపము నుంచి విడిపించటానికే, ఆ పాపం వలన వచ్చినటువంటి శాపము నుండి, ఆ పాపం వలన వచ్చినటువంటి మరణము నుండి విడిపించటానికే మరణము లేనటువంటి దేవుడు, సృష్టికర్త అయినటువంటి దేవుడు పరలోకాన్ని విడిచిపెట్టి ఆయన మానవ రూపిగా మానవ శరీరాన్ని ధరించుకొని ఆ పాపముల నుంచి విడిపించటానికి, రక్షించటానికి యేసుక్రీస్తు ప్రభుల వారు రెండు వేల సంవత్సరాల క్రితము ఈ లోకానికి వచ్చాడు. వచ్చి నీ పాపాల కోసము, నా పాపాల కోసం, అనగా లోకమంతటి పాపాల కోసము ఆయన సిలువలో మరణించాడు. అందుకే బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంటుంది, లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల. మన పాపాలన్నీ కూడా ఆయన మోసుకొని మనకు రావలసినటువంటి ఆ భయంకరమైన శిక్షను తప్పించటానికి ఆయన సిలువలో మరణించాడు. కాళ్ళకు మేకులు కొట్టించుకున్నాడు, సిలువలో మరి కొరడా దెబ్బలు తిన్నాడు, ముఖం మీద ఉమ్మించుకున్నాడు, పక్కలో బల్లెపోటు పొడిపించుకున్నాడు, తల మీద ముళ్ళ కిరీటం పెట్టించుకున్నాడు, చివరి రక్తపు బొట్టు వరకు కార్చాడు. ఆయన కారుస్తూ ఆయన చనిపోయాడు. చనిపోయి సమాధి చేయబడి మూడవ దినమున తిరిగి లేచాడు. లేచినటువంటి దేవుడు పిలుస్తున్నాడు ఈ రోజున నిన్ను, నన్ను, మనలందరినీ. ఏ దేవుడు ఏ దేవుడైతే మనల్ని సృష్టించాడో ఆ దేవుడే మరణించి చనిపోయి తిరిగి లేచి నేటికైనా చేయి చాపి పిలుస్తున్నాడు. ఏమన్నా తెలుసా? ప్రయాసపడి భారం మోసుకునుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తానంటున్నాడు. గనుక మన పాపముల నుంచి, శాపముల నుంచి, వచ్చే జీతము నుంచి మనం రక్షించబడాలి అని అంటే ఆ ప్రభు కొరకు, అనగా ఆ ప్రభు మన కొరకు చనిపోయాడు, ఆయన యందు మనం విశ్వాసం ఉంచగలిగితే మనకు ఆయన రక్షణ ఇస్తానంటున్నాడు. ఆయన మనం ఆహ్వానిస్తే, ఆయన నమ్మితే, ఆయన విశ్వసిస్తే మనకు పరలోకాన్ని ఇస్తానంటున్నాడు. గనుక మనం ఆయనను విశ్వసిద్దాం, నమ్ముదాం. ఇంకా యేసు ప్రభు గురించి అనేకమైన సంగతులు, విషయాలు మీరు తెలుసుకోవాలని ఆశించినట్లయితే మరి మీ గ్రామంలో దేవుడు మీకు ఒక చక్కని మందిరాన్ని దేవుడు అనుగ్రహించాడు. మరి అక్కడ అనేకమైన సంగతులు దేవుని గురించి బోధించబడతాయి. అక్కడికి వెళ్ళి మీరు నేర్చుకొని మీరు మీ కుటుంబాలు ఆశీర్వదించబడాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తుంటున్నాను.
ప్రేమించేవారొకరున్నారని వాస్తవం తెలియునా? నిన్ను రక్షించువాడు యేసయ్యేనని సత్యం తెలియునా?
నిన్ను ప్రేమించే వారొకరున్నారని వాస్తవం తెలియునా? నిన్ను రక్షించువాడు యేసయ్యేనని సత్యం తెలియునా?
ఓ నేస్తమా, ఈ శుభవార్త తెలియునా?
పెద్దలారా, ముందుగా మన ప్రభువు మన రక్షకుడైనటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు ఉన్నతమైన నామమున శుభాది వందనాలు తెలియజేస్తున్నాను గ్రామ ప్రజలందరికీ.
ప్రియమైన దేవుని వారలారా, ఈరోజు మన గ్రామంలో యేసుక్రీస్తు ప్రభు వారి రక్షణ సువార్త వచ్చి ఉన్నది. వినుచున్న మీరు ధన్యులు ప్రియులారా. వినుచున్న మాటలు అజాగ్రత్తగా కాకుండా దేవుని మాటలు శ్రద్ధ కలిగి భయం కలిగి వినాలని దేవుని పేరట మీ అందరికీ తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని వారు గ్రామ ప్రజలారా, ఈరోజు మనం ఆలోచిస్తే దేవుడు భూమిని, ఆకాశాన్ని, సూర్యచంద్ర నక్షత్రాలను, ఆకాశ పక్షులను, భూ జంతువులను, సముద్రాలను కలగజేసి వాటన్నిటినీ ఏలుటకు మానవుని, మనిషిని తన చేతుల ద్వారా నిర్మించాడండి. అయితే మనిషి మనిషిని దేవుడు నిర్మిస్తే మనిషి దేవుణ్ణి అతిక్రమించి మనిషి దేవుణ్ణి ఎరగక లోకానుసారంగా, ఇష్టానుసారంగా పాపంలోన, శాపంలోన, అంధకారంలోన ఈ లోకంలో పడి నశించిపోతున్నప్పుడు దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించాడండి. ఆయన తన ప్రేమను ఏ విధంగా వెల్లడిపరుచుతున్నాడంటే సర్వమానవాళి పాపముల కొరకు ఆయన మనం ఈ లోకంలోన పాపంలోన అపరాధంలో పడి మరణించి నిత్య నరకానికి, నిత్య అగ్నిగుండానికి మనం వెళుతామే అని ఆయన సంతాపపడి మనందరి పాపముల విషయమై పరమందున్న దేవుడు ఈ లోకానికి వచ్చి నీ నా పాపముల విషయమై, నీ నా అపరాధముల విషయమై ఆయన కల్వరి శిలువలో తన రక్తాన్ని కార్చాడండి, ప్రాణాన్ని పెట్టాడండి. ఆయన రక్తాన్ని కార్చి ప్రాణం పెట్టి మూడో రోజున మృత్యుంజయుడై తిరిగి లేస్తున్నాడండి. మన మానవుడు పాపం ఎందుకు చేస్తున్నాడంటే మానవునికి ఆశ, ఆశ ప్రతి మానవునికి ఉంటుంది. అయితే దురాశ ఎక్కువైపోయిందండి. అందుకే దేవుని మాట ఒక మాట ఉంటుంది దేవుని గ్రంథంలో, దురాశ గర్భము ధరించి పాపమున కనగా పాపము పరిపక్వమై మరణమును కనును అని దేవుని వాక్యం తెలియపరుస్తుంది. ప్రియులారా, దురాశ ఎక్కువైంది మానవునికి. ఆ దురాశ పాపం చేసింది. ఆ పాపం చేసిన మానవుడు ఎక్కడికి వెళ్తాడంటే నిత్య నరకానికి వెళ్తాడండి, ఆరని అగ్నిగుండానికి వెళ్తాడండి. దేవుడు సంతాపపడి మన కొరకు ఈ లోకానికి వచ్చి ఆయన కల్వరి శిలువలో రక్తాన్ని కార్చాడు, ప్రాణాన్ని పెట్టాడు. ఆయన యందు విశ్వాసం ఉంచిన యెడల మనం అందరము రక్షింపబడదుము. అందుకే దేవుని వాక్యం ఏమని తెలియపరుస్తుందంటే యేసు రక్తము ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రపరచునని దేవుని వాక్యం తెలియపరుస్తుంది. ప్రియులారా, యేసు రక్తమే విమోచన, యేసు రక్తమే మనందరి పాపం నుంచి మనల్ని పవిత్రులుగా మార్చి ఆయన ఉన్నతమైన మహాలోకానికి చేర్చేది. ప్రియులారా ప్రియులారా ఇప్పుడు దాకా చెప్పి ఉన్న మాటలు మీ అందరి హృదయాలలో మీకు మీరు పరీక్ష చేసుకుని వాటిని ఆలోచ ఆలోచింప చేసుకోవాలని దేవుని పేరిట మీ అందరికీ తెలియజేస్తూ ఈ మాటలు ఇంతటితో ముగిస్తున్నాను.
నీవు నమ్మిన వారే మోసంతో నీ గుండెనే చీల్చిన, నీ స్వంత జనులేని ఆశల మేడలు అన్నీయు కూల్చిన, నీవు నమ్మిన వారే మోసంతో నీ గుండెనే చీల్చిన, నీ సొంత జనులేని ఆశల మేడలు అన్నియు కూల్చిన, ఊహించనివి జరిగిన అవమానం మిగిలిన, ఊహించనివి జరిగిన అవమానం మిగిలిన.
తనకు జీవాన్ని ఇచ్చినటువంటి దేవుణ్ణి, తనకు సమస్తమును ఇచ్చిన దేవుణ్ణి మానవుడు మరిచిపోయేంతగా మానవుడు పాపిగా మారిపోయాడు. అయితే ఒకరా ఇద్దరా అని చూస్తే దేవుని వాక్యం సెలవిస్తుంది, ఏ భేదము లేదు, అందరినూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు అని దేవుని వాక్యము సెలవిస్తుంది. అందరూ కూడా పాపులుగా మారిపోయారు. అయితే అదే దేవుని వాక్యము సెలవిస్తుంది, పాపము వలన వచ్చు జీతము రెండవ మరణము, అనగా నరకము. అది ఆషామాషిది కాదు, అది బగబగా మండే అగ్నిగుండము. అందులోకి ఒకసారి వెళితే మరలా మానవుడు తిరిగి రాలేడు. అందులో ఎప్పుడు రోదన, వేదన, భయంకరమైనటువంటి శిక్ష. అయితే దేవుడు మనల్ని అట్టి స్థితిలో అలాగనే వదిలివేయలేదు. ఎందుకంటే దేవుడు లోకముని ఎంతగానో ప్రేమించాడు. ఆయన ప్రేమామయుడు. కాబట్టి ప్రియమైన దేవుని వార్లరా, దేవుడు మనము పుట్టుకతోనే పాపులమని చెప్పి ఆయన ఇదిగో మన మనం పుట్టుకతోనే పాపులమని చెప్పి రెండు వేల సంవత్సరాల క్రితము మన కొరకు మనకు నూతన జన్మను ఇవ్వడానికి ఆయన మానవ జన్మను ఆయన ధరించాడు. మనము పాప స్వభావంతో ఈ లోకంలో జీవిస్తున్నామని ఆయన మనకు నూతన నూతన స్వభావాన్ని ఇచ్చుటకు ఆయన శరీరమును ఆయన ధరించాడు. అంత మాత్రమే కాదు, మనకు ఆయన నిత్య జీవాన్ని, నూతన జీవాన్ని ఇవ్వడానికి ఆయన శిలువ మీద భయంకరమైనటువంటి శిలువను వీధుల్లో మోసుకుంటూ, ఆయన కొరడా దెబ్బలు తింటూ, ఆ శిలువ మీద భయంకరమైనటువంటి ఆయన ఆ యొక్క బాధలో మండు టెండలో ఆయన శిలువ మీద ఆయన ఎక్కాడు. ముళ్ళ కిరీటాన్ని ధరించుకున్నాడు. పక్కెలో బల్లపు పోటుతో గుచ్చుకున్న గుచ్చిపించుకున్నాడు. కాళ్ళ చేతులలో మేకులు కొట్టించుకున్నాడు. అదంతా కూడా దేనికోసం అంటే మనకు నూతన జీవమును, నిత్య జీవమును మరణ పాత్రులమైన మన కొరకు ఇవ్వడానికి ఆయన ఆ శిలువ మీద, నిత్యుడైన దేవుడు ఆయన ఆ శిలువ మీద మరణించాడు. అంత మాత్రమే కాదు, ఆయన మరణము ఆయనను బంధించి ఉంచుట అసాధ్యము కాబట్టి మూడవ రోజున తిరిగి లేచాడు. తిరిగి లేచిన ఆయన మరొక క్రొత్తదాన్ని ఇవ్వడానికి సిద్ధమయ్యాడు. అదే నూతనమైనటువంటి సృష్టి, అదే క్రొత్త ఆకాశము, క్రొత్త భూమి. ఈ నూతన సంవత్సరంలో మనం ప్రవేశిస్తున్న మనము ఈ యొక్క నూతన సంవత్సరంలో మన జీవితము, మన యొక్క కుటుంబము, నూతనమైనవి పొందుకోవాలంటే ఇదిగో ఈ సూర్యుని క్రింద నూతనమైనదంటూ ఏది లేదని దేవుని వాక్యము సెలవిస్తుంది. అయితే దేవుడు సమస్తము కూడా ఆయన నూతనమైనవి ఇచ్చుచున్నాడు. అదేమంటే నూతనమైన జీవితాన్ని ఆయన అనుగ్రహిస్తున్నాడు, నూతనమైన స్వభావాన్ని ఆయన ఇస్తున్నాడు, నూతనమైన లోకాన్ని ఆయన మన కొరకు ఇవ్వబోతున్నాడు. మనమంతా ఏమి కూడా గొప్ప గొప్ప కార్యములు ఏమి చేయవలసిన అవసరం లేదు. ఆయన యందు విశ్వాసం ఉంచితే చాలు, ఆయనను నమ్ముకుంటే చాలు, ఆయన యందు మనము విశ్వాసం ఉంచితే చాలు, ఆయన గొప్ప ఆ భాగ్యమును మనకు అనుగ్రహిస్తున్నాడు. కాబట్టి ఈ వాక్యమును, ఈ యొక్క మాటలను విన్న మీరందరూ కూడా ఆలోచించండి. ఆయన ఇచ్చేటి నూతనమైన వాటిని పొందుకోవాలని అట్టి కృప దేవుడు ఈ యొక్క మాటలు విన్న ప్రతి ఒక్కరికి దయచేయునుగాక.
నిన్ను ఓదార్చేవారొకరున్నారని వాస్తవం తెలియునా? నీ స్థితి మార్చువాడు యేసయ్యేనని సత్యం తెలియునా?
నిన్ను ఓదార్చే వారొకరున్నారని వాస్తవం తెలియునా? నీ స్థితి మార్చువాడు యేసయ్యేనని సత్యం తెలియునా?
ఓ నేస్తమా, ఈ శుభవార్త తెలియునా?
ఈ నెలలంతా దేవుడు మనల్ని, మన కుటుంబాలని కాచి కాపాడాడు. కాబట్టి మనము ఆయనకి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారమే ఉన్నాము. ఈరోజు ఈ ఊర్లోకి మేము అందరము ఇలా వచ్చామంటే గల కారణం ఏమిటంటే దేవుని ప్రేమను తెలియజేయడానికి. అనగా దేవుడు ప్రేమామయుడు. బైబిల్ సెలవిస్తోంది, దేవుడు ఈ లోకంను ఎంతో ప్రేమించాడని బైబిల్ సెలవిస్తోంది. దేవుడు ఈ లోకంను ఎంతగా ప్రేమించాడంటే మానవుని కొరకు ఈ లోకంలో సర్వ సృష్టిని కలుగజేసి జీవరాశులను, పక్షులను ప్రతి ఒక్కటిని మానవుని కొరకు కలగజేశాడు. అంత మాత్రమే కాదు, ఈ సృష్టిలో మానవునికి అధికారిగా చేశాడు. అలాగే ఎవరికీ లేదు, ఆయన పోలిక చొప్పున మానవునికి కలుగజేసుకున్నాడు. అంతగా దేవుడు ఈ లోకాన్ని, ఈ లోకంలో ఉన్న మానవుని ప్రేమించాడు. అయితే మానవుడు దేవుని ప్రేమను మర్చిపోయి దేవుని విడిచిపెట్టి పాపం చేస్తున్నాడు. లోక నరకానికి దగ్గరవుతున్నాడు, అగ్నిగుండానికి దగ్గరవుతున్నాడు, రెండవ మరణానికి దగ్గరవుతున్నాడు. నరకం అంటే ఆషామాషి కాదండి. అందులో ఎప్పుడు బగబగమండే అగ్నిగుండము అది. అందులో అగ్ని ఆరదు, పురుగు చావదు, ఎల్లప్పుడూ వేదన, ఎల్లప్పుడూ కేకలు, ఎల్లప్పుడూ అందులో పళ్ళు కొరకడాలు ఉంటుంది. అటువంటి స్థితిలో దేవుడు మనల్ని విడిచిపెట్టలేదు. ఎంతో పరిశుద్ధుడైనటువంటి దేవుడు, ఆయన దూతల చేత పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని స్తుతించబడాల్సిన దేవుడు నీ నా పాపముల కొరకు, ఆయన మన కొరకు ఈ లోకంలోకి ఒక కన్యక గర్భమున మనిషి కుమారుడుగా ఈ లోకంలోకి వచ్చి ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ లోకంలో జీవించి మన పాపముల కొరకు ఆయన సిలువను మోశాడు. అంత మాత్రమే కాదు, తలకి ముళ్ళ కిరీటం వేయించుకున్నాడు, కాళ్ళకి చేతులకు మేకులు కొట్టించుకున్నాడు. మన కొరకు సిలువలో మరణించి ఆయన తిరిగి మూడవ దినముగా సజీవముగా లేచి, బైబిల్ సెలవిస్తోంది, ప్రయాసపడి భారం మోసుకొంచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తున్నానని ప్రభువైన యేసుక్రీస్తు వారు సెలవిస్తా ఉన్నాడు. ఆయన మన కొరకు సిలువలో మరణించాడు, మన కొరకు ఎన్నో చేశాడు. కాబట్టి మనము ఆయనను నమ్ముకొని మనము ఆయన యందు విశ్వాసం ఉంచాలి. మనము ఆయనను నమ్ముకుంటే మనకి పరలోక రాజ్యం ఉంటుంది. ఈ నా మాటలు దేవుడు మీ వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక.
నీ కష్టార్జితము అన్యాయము చేయు వారికే దక్కిన, నీకున్న స్వాస్థ్యము దోపిడిదారుల చేతికే చిక్కిన, ఉద్యోగమే ఊడినా వ్యాపారంలో ఓడినా, ఉద్యోగమే ఓడినా వ్యాపారంలో ఓడినా, నిన్ను ఓదార్చేవారొకరున్నారని వాస్తవం తెలియునా? నీ స్థితి మార్చువాడు యేసయ్యేనని సత్యం తెలియునా?
వారొకరున్నారని వాస్తవం తెలియునా? నీ స్థితి మార్చువాడు యేసయ్యేనని సత్యం.
ఓ నేస్తమా, ఈ శుభవార్త తెలియునా? నిన్ను ప్రేమించేవారొకరున్నారని వాస్తవం తెలియునా?
రక్షించువాడు యేసయ్యేనని సత్యం తెలియునా?